హాయ్ అండి, నమస్తే. Welcome back to మన యూట్యూబ్ ఛానల్ అండి. ఈరోజు మనము ఇడ్లీ, రాగి ఇడ్లీ చేసుకుందామండి. స్పాంజిగా మెత్తగా ఉండే ఈ దూది లాంటి రాగి ఇడ్లీని ఎలా చేసుకోవాలో చూపెడతాను, చూడండి, చూస్తూ ఉండండి, ఓకేనా? ముందుగా ఒక కప్పు మినపగుండ్లని ఒక 2 లేదా 3 సార్లు శుభ్రంగా కడుక్కోవాలి. 2-3 సార్లు శుభ్రంగా కడుక్కున్నాక ఇందులో వాటర్ పోసి ఇంకా నానబెట్టుకుందాము. ఒక కప్పు మినపగుండ్లకి అరకప్పు రాగులు, రాగి పిండి వాడట్లేదండి, రాగులతోటి చేస్తున్నాను. ఈ రాగులు ఒక 2-3 సార్లు శుభ్రంగా కడుక్కున్నాక నేను చూపెట్టిన విధంగా ఒక గిన్నెలోకి వాటర్ పోసుకొని వీటిని ఇట్లా గాలిస్తూ ఉండాలి. గాలించడం అంటే ఇసుక లేకుండా చూసుకుంటూ నేను చూపెట్టిన విధంగానైతే చేయండి. ఇసుక అస్సలు ఉండదు. ఎప్పుడైనా మనకు రాగులల్లో ఇసుక డస్ట్ అనేది ఎక్కువ ఉంటుంది, దుమ్ము ధూళి అనేది ఎక్కువ ఉంటుంది. అందుకనే మంచిగా 3-4 సార్లు శుభ్రంగా కడుక్కోవాలి. ప్లస్ మళ్ళీ ఇలా గాలించుకోవాలి, అంటే ఇసుక లేకుండా చూసుకోవాలండి. ఇసుకను మొత్తం మెరేసుకోవాలి. చూడండి, అడుక్కైతే నాకు మెరుస్తుంది కదా, అదే ఇసుక. ఆ ఇసుక లేకుండానైతే ఈ రాగులనైతే మంచిగా గాలించుకున్నాను. ఈ వీటిల్లో కూడా ఈ వాటర్ పోసి ఇంకా వీటిని రాగుల్ని మినుపుల్ని సపరేట్గా నానబెట్టుకోవాలి. వీటిని 3-4 గంటల పాటు మంచిగా నాననీయాలండి. చూడండి, మనకైతే 3-4 గంటల పాటు మంచిగా నానడానికైతే ఇలా వాటర్ పోసి అయితే పెట్టాను. 3-4 గంటల తర్వాతకి మనకు మినపగుండ్లు రాగులు అయితే మంచిగా నానినాయి. చూడండి, ముందుగా రాగులను అయితే మిక్సీ పట్టుకుందాము. మెత్తగా కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ వీటిని అయితే మెత్తగా మిక్సీ అయితే పట్టుకోవాలి. మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ అయితే పడుతున్నాను. మనం ఎప్పుడైనా రాగులు మినపగుండ్లు ఒక గ్లాసు మినపగుండ్లు అయితే అర గ్లాసు రాగులు అయితే సరిపోతుంది. ఈ రెసిపీ వచ్చేసి వెయిట్ లాస్కి అయినా మంచి డైట్గానైనా ఫాలో అవ్వచ్చు ఫ్రెండ్స్, ఓకేనా? వీక్లీ వన్స్ అనేది తినొచ్చు రాగులతోటి, చాలా హెల్తీగా ఉంటారు. ఇంకా రాగులు మినపగుండ్లు అయితే మంచి ఇలా అయితే మెత్తగా పట్టుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి ఇడ్లీ రవ్వ అండి. ఒక కప్పు రాగుల, ఒక కప్పు మినపగుండ్లకి 2 కప్పుల ఇడ్లీ రవ్వ తీసుకోవాలి.
ఈ ఇడ్లీ రవ్వను కూడా 2 సార్లు శుభ్రంగా కడుక్కొని ఇంకా మనం ముందుగా పేస్ట్ చేసి పెట్టుకున్న రాగులు మినపగుండ్లు ఉన్నాయి కదా, ఈ రెండు పేస్ట్ ఈ కలుపుకున్న రెండు పిండిలు ఈ ఇడ్లీ పిండిలో వేసుకొని మంచిగా మెత్తగా కలుపుకోవాలి. చూడండి, ఇలా మెత్తగా కలుపుకొని ఇంకా బాగా ఇలా పిసికినట్టు కలిపితే మనకు ఇడ్లీలు అనేటివి మంచిగా సాఫ్ట్గా దూదిలాగా వస్తాయి, స్పాంజ్గా. ఓకేనా? మామూలుగా మీద మీద కలపకుండా ఒక 3-4 నిమిషాల పాటు ఇలా బాగా కలిపిసుకుంటూ కలిపితే మనకు పిండి అనేది బాగా పులుస్తుంది. ఈ పిండిని మూత పెట్టుకొని ఒక 12 అవర్స్ పాటు, అంటే 12 గంటల పాటు నాననివ్వాలి. చూడండి, మనకైతే పిండి అయితే బాగా పులిసింది. మీరు డేలో చేసుకోవాలనుకుంటే నైట్లో నానబెట్టుకోవచ్చు. ఓకేనా? కొంచెం టైం ఎక్కువ పడుతుంది కానీ ఆరోగ్యానికి చాలా మంచి అండి ఈ రాగి ఇడ్లీలో. ఓకేనా? ఇక మార్నింగ్ కల్లా ఇలా పిండి పులిసినాక ఇందులో రుచికి సరిపడ ఉప్పు వేసుకొని మంచిగా కలుపుకోవాలి. మంచిగా డిప్ చేసుకుంటూ కలుపుకుంటే మనకు ఇడ్లీలు బాగా పొంగుతాయండి. ఓకేనా? ఇంకా ఇడ్లీ స్టాండ్ తీసుకొని ఇంకా ఇడ్లీ ప్లేట్లలో ఈ ఇడ్లీ పిండిని అయితే, రాగి పిండిని అయితే వేసి అయితే ఇడ్లీలు అయితే చేసుకోవాలి. చూడండి, నేను నింపిన విధంగా మీరు కూడా ఇలానే ప్లేట్లోకి అయితే, నేను ఆయిల్ అయితే అప్లై చేయలేదు కానీ సాఫ్ట్గా వస్తాయండి. ఇంకా ఇవి రాతెండివి కదా, మంచిగా వస్తాయి. స్టీల్ అంటే నాకు ఎక్స్పీరియన్స్ లేదు కానీ ఇక అందరూ ఆయిల్ అది ఇది అప్లై చేస్తారు కానీ నేను ఆయిల్ అయితే వాడను ఏ ఇడ్లీలకైనా, మామూలు మినప ఇడ్లీలకైనా రాగి ఇడ్లీలకైనా నేనైతే ఆయిల్ ఇట్లా ఏం వాడకుండానే ఇలా ఇడ్లీలు అయితే చేస్తాను. చాలా సాఫ్ట్గా వస్తాయి. ఓకేనా? ఇంకా ఇలా మనము ఈ గుంతలన్నీ ఇడ్లీ పాత్రలన్నీ నింపుకొని అయితే పక్కకైతే పెట్టుకోవాలి. ఇడ్లీ పాత్రలన్నీ అయితే నింపుకోవాలండి. నింపుకున్నాక ఇడ్లీ పాత్ర ఉంటుంది కదా, ఇడ్లీ పాత్ర అడుగు భాగానికి వాటర్ తీసుకోవాలి 1 ఇంచ్ వరకు. ఇంకా ఈ ఇడ్లీ ప్లేట్లు స్టాండ్ ఇడ్లీ పాత్రలో పెట్టేసి మూత పెట్టి ఇంకా స్టవ్ మీద పెట్టి ఇంక ఉడికించుకోవడమే. స్టవ్ వెలిగించుకొని స్టవ్ పైన పెట్టుకోవాలి. ఒక హాఫ్ అన్ అవర్ పాటు మీడియం ఫ్లేమ్ మీద ఉడికించుకుంటే మనకు ఇడ్లీలు అయితే రెడీ అయినట్లే ఫ్రెండ్స్. ఇంక ఇడ్లీలు ఒక 10 నిమిషాల పాటు చల్లారినాక ఇంకా వేడి వేడి ఇడ్లీలు అయితే రెడీ అయినట్లే. అంటే 10 నిమిషాలు స్టవ్ ఆఫ్ చేసినాక 10 నిమిషాల పాటు పక్కకు పెడితే మనకు వేడి కూడా కొంచెం తగ్గి ఇంకా ఇడ్లీలు కూడా మంచిగా ఉమ్మగిలినట్టు అయిపోతాయి కదా, అలా బాగుంటుంది. ఇంక ఇడ్లీలు అయితే రెడీ అయినాయి. ఇంకా సర్వింగ్ ప్లేట్లోకి తీసుకొని సర్వ్ చేసుకుంటే ఎంతో రుచికరమైన ఇడ్లీలు అయితే రెడీ అయినట్లే ఫ్రెండ్స్. ఇది పల్లి చట్నీతో కానీ టమాటో చట్నీతో కానీ తిన్నారనుకో చాలా బాగుంటుంది. ఇంకా మనకు రోజంతా చాలా హెల్తీగా ఉంటామండి ఇలా రాగి ఇడ్లీని చేసుకొని తింటే. ఓకేనా? ఎంత స్పాంజ్ ఉన్నాయో చూడండి, ఇలా చించంగానే ఈజీగా చినిగిపోతున్నాయి. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్.